రాజేంద్రంలోని ఎం కన్వెన్షన్ హాల్లో జరిగింది. మంచిర్యాల శాసనసభ్యులు కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు, మంచిర్యాల జిల్లా డీసీసీ అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖల ఆదేశాల మేరకు RGPRS జిల్లా అధ్యక్షులు గడ్డం త్రిమూర్తి అధ్యక్షతన మంచిర్యాల జిల్లా స్థాయి రాజీవ్ గాంధీ పంచాయతీ రాజ్ సంఘటన్ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా telangana, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల RGPRS incharge Subhash యాకరాన్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా సుభాష్ యాకరాన్ మాట్లాడుతూ రాబోయే స్థానిక ఎన్నికల్లో ప్రతి పంచాయతీలో congressparty అభ్యర్థులు గెలిచేలా నాయకులు, కార్యకర్తలు ప్రణాళికలు రూపొందించాలని పిలుపునిచ్చారు. ప్రతి గ్రామంలో యువతకు ప్రాధాన్యం ఇవ్వాలన్నారు. గ్రామంలోని సమస్యలను స్థానిక నేతలు దగ్గరుండి పరిష్కరించాలన్నారు. రాజ్యాంగ విలువలకు కట్టుబడి ఉన్న గ్రామీణ నాయకులను గుర్తించి అవగాహన కల్పించాలన్నారు. జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులతో సమావేశాలు నిర్వహించి పట్టణ, గ్రామీణ స్థానిక పాలనలో అనుభవం ఉన్న నాయకులతో మండలాల సమావేశం నిర్వహించాలి. సర్వోదయ సంకల్ప 3 రోజులు శిబిరాలను ఏర్పాటు చేసి శిక్షణ కార్యక్రమాలు నిర్వహించాలని, పంచాయతీ చట్టాలను బలోపేతం చేసేలా ఆర్థిక సంస్కరణలు, ప్రణాళికలు రూపొందించాలి అని అన్నారు.
వార్డు మెంబర్లు, సర్పంచులు, ఎంపీటీసీలు వీళ్ళందరినీ ఐక్యత బట్టి గట్టిగా బలం చేకూరిస్తే వాళ్ళు అందరికీ ఏ విషయమైనా ప్రజల లోపలికి వెళ్ళిపోతారనే ఉద్దేశంతో అక్కడ నుంచి ఇంతకుముందు అన్న చెప్పినట్టు ఆర్ఎస్ఎస్ సంస్థ బీజేపీకి ఎలా ఉందో దానికి అనుకూలంగానే మనది స్థాపించబడింది. దీన్ని మాత్రం ఖచ్చితంగా ప్రజాప్రతినిధులు ముందుకు తీసుకుపోవడానికి ప్రధానంగా ఉండేది ప్రజాప్రతినిధులు.
मीटिंग में आज हम एकदम ग्राउंड लेवल से, पंचायत लेवल से हम लीडर लोग को बनाने के लिए आज इधर का मीटिंग शुरुआत कर रहे हैं। अपना पंचायत इलेक्शन अभी आने वाला है, उसका पहले RGPRS का थ्रू से पार्टी को मजबूत करने के लिए, पार्टी स्ट्रांग होने के लिए, इंडियन नेशनल कांग्रेस स्ट्रांग होने के लिए rgprs का पंचायत लेवल कमेटी बनने के लिए अभी इधर टैलेंट लोग का मीटिंग चल रहा है। इधर पॉलिटिक्स का मीटिंग नहीं है, पार्टी में स्ट्रांग कैसे बनाता है, एक पंचायत, एक म्युनिसिपैलिटी, कॉर्पोरेशन कैसे बात करना है, जो लीडर लोग को ट्रेनिंग देके, ट्रेनिंग के हिसाब से हम लीडर बना देता है। वो इसके लिए जिसको मर्जी है पार्टी में काम करने के लिए हम तैयार हैं।
rgprs में काम करने के लिए हम तैयार हैं, ऐसे बात करने के लिए, ऐसे रेडी होके आने वालों को पूरा पार्टी में पोस्टिंग देने के लिए rgprs तैयार है। इसके लिए telangana स्टेट के अंदर state level, district level, assembly level, mandal level, panchayat level, ये पूरा जगह में भी नया कमेटी बनने वाला है। वो नया कमेटी के लिए जो हमारा साथी लोग, फैमिली लोग, कांग्रेस फैमिली का मेंबर लोग इधर आया हुआ है, सबका मैं स्वागत करता हूं। अच्छे तरफ से आप लोग कॉर्पोरेशन काउंसिल लोग हैं, डिप्यूटीज है, बहुत जगह में काम करके एक्सपीरियंस है। एक्सपीरियंस होने के बाद अभी दो लाइन में बात करने में बहुत जन एक्स बोल रहा था, ये एक्स को हम कैसे यूज करते हैं। पार्टी में एक बार एक पोस्टिंग होने के बाद दोबारा पोस्टिंग नहीं होएगा, उसको फिर काम करने के लिए जगह कम पड़ता है। rgprs के थ्रू से हर जगह जो पार्टी में काम करने वाला, मन लगा के आने वाला को पूरा तरीके से उसको सपोर्ट करना rgprs का काम है। rgprs national team पूरा telangana के अंदर सब डिस्ट्रिक्ट, यूनाइटेड डिस्ट्रिक्ट में सब मिलके काम कर रहे हैं। उसके लिए हम मंचराल का मीटिंग का शुरुआत कर रहे हैं। Thank you.
మిగతా అనుబంధ సంస్థల కన్నా డిఫరెంట్ ఉన్నటువంటి వింగ్ ఇది. ఎందుకంటే ఎన్ఎస్యుఐ ఒకటైపు ఉంటుంది, యూత్ కాంగ్రెస్ ఒకటైపు ఉంటుంది, మహిళా కాంగ్రెస్ ఒకటైపు ఉంటుంది. కానీ రాజీవ్ గాంధీ పంచాయతీరాజ్ సంఘటన అనే congressparty అనుబంధ సంస్థ అనేటువంటిది ఇది చాలా డిఫరెంట్. ఇది ఒక లక్ష్యం, ఒక గమ్యం. ఏదైతే భారతదేశం స్వతంత్ర భారతదేశం ఏర్పడినప్పటి నుండి ఏదైతే ఈ దేశంలో జరుగుతున్నటువంటి అనేకటువంటి పెను మార్పులను, సంచలనాత్మకమైనటువంటి నిర్ణయాలను congressparty ఇందిరాగాంధీ హయాంలో కావచ్చు, రాజీవ్ గాంధీ హయాంలో కావచ్చు, పివి నరసింహారావు హయాంలో కావచ్చు తీసుకున్నటువంటి అనేక సంస్కరణలను బలోపేతం చేయడంలో గతంలో ఇప్పుడున్నటువంటి కేంద్ర ప్రభుత్వం బీజేపీ ఏదైతే గత 10 సంవత్సరాల పాలనలో congressparty తీసుకొచ్చినటువంటి అనేక సంస్కరణలను కాలహితం చేసి నిజంగానే వారి యొక్క మనుగడను కనుమరుగు చేయాలనే ఉద్దేశం కొద్దీ ఈరోజు బీజేపీ ముందుకు అడుగులేస్తుంది. కాబట్టి ఈ యొక్క congressparty అతిరథ మహారాజులు తీసుకొచ్చినటువంటి ఈ సంస్కరణలను, పంచాయతీరాజ్ సంస్కరణలు కావచ్చు, ఆర్థిక సంస్కరణలు కావచ్చు, వీటిని మా దేశ వ్యాప్తంగా బలోపేతం చేయాలంటే గ్రామీణ స్థాయిలో, పట్టణ స్థాయిలో ఈ ఉత్తేజాన్ని కల్పించాలనే ఒక ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని ఒక సంకల్ప దీక్షతో తీసుకోవడం జరిగింది. మరి మీ అందరికీ RGPRS అంటే పరిచయం చేయడం జరుగుతుంది. ఫస్ట్ RGPRS అంటే రాజీవ్ గాంధీ పంచాయతీరాజ్ సంఘటన. ఇది 2004లో కాంగ్రెస్ అధ్యక్షురాలు శ్రీమతి సోనియా గాంధీ గారి ఆధ్వర్యంలో స్థాపించడం జరిగింది. ఆ తర్వాత మణిశంకర్ అయ్యర్ గారు 2007 నుండి 2013 వరకు ఈ సంస్థకు నాయకత్వం వహించడం జరిగింది. 2013లో శ్రీ రాహుల్ గాంధీ గారు RGPRS కు కొత్త లక్ష్యాన్ని, ఒక దిక్సూచిని సూచించడం జరిగింది. గ్రామ పంచాయతీలు, రాజ్య సంస్థలు మరియు అర్బన్లో, అదేవిధంగా లోకల్ బాడీస్లలో ఎన్నికైనటువంటి గ్రామీణ యువకులను శక్తివంతం చేయాలనే ఏకైక ఉద్దేశం కొద్దీ ఈ యొక్క RGPRS కార్యక్రమాన్ని స్థాపించడం జరిగింది. దీని యొక్క లక్ష్యం స్థానిక ప్రజాస్వామ్యానికి ప్రజా ఆధారమైనటువంటి స్థానిక సంస్థలే ఇలా మూల స్తంభాలుగా నిలబడ్డాయి. ఆ స్థానిక సంస్థలను బలపరచడమే RGPRS యొక్క లక్ష్యం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అధికారాన్ని విభజించి అదేవిధంగా ప్రజలు పాల్గొనేలా ప్రోత్సహించడమే దీని యొక్క లక్ష్యంగా ఈరోజు మనం తీసుకోవడం జరుగుతుంది. ఎన్నికైనటువంటి గ్రామీణ నాయకులకు జ్ఞానం మరియు నాయకత్వాన్ని పెంపొందించడమే ఈ యొక్క RGPRS యొక్క లక్ష్యం. ఏదైతే అణగారినటువంటి వర్గాల నుండి కొత్త నాయకత్వాన్ని వెలుగుపుచ్చడమే ఈ యొక్క RGPRS లక్ష్యం. అదే గ్రామీణ నాయకుల స్వరాన్ని పార్టీలలో కావచ్చు, ప్రభుత్వంలో కావచ్చు, మరియు ప్రజా విధానాలలో వారి యొక్క గొంతుకను వినిపించడమే ఈ యొక్క RGPRS లక్ష్యం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. ఒకరోజు గాంధీ మహాత్ముడు చెప్పిండు, భారతదేశం ఈ దేశం ఈ భారతదేశం ఈ దేశం పేదవాడు, ఈ దేశం తనదని పేదవాడు భావించేలా దేశం నిర్మాణంలో అతనికి ప్రభావవంతమైనటువంటి స్వరం ఉండేలా నేను కృషి చేస్తానని పేదవాడు ఎప్పుడైతే భావిస్తాడో అప్పుడే నిజమైనటువంటి స్వతంత్రం లభించిందని మహాత్మా గాంధీ ఏదైతే విషయాన్ని చెప్పిందో ఆ సూక్తికి RGPRS యొక్క ప్రధాన తత్విక భావనను రూపకల్పించింది శ్రీమతి సోనియా గాంధీ గారు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ యొక్క RGPRS కార్యకలాపాలు 20 రాష్ట్రాలలో 300 జిల్లాలలో మరి చాలా యాక్టివ్గా పాల్పంచుకున్నటువంటి సందర్భం నేడు భారతదేశంలో నెలకొంది. అదేవిధంగా ఈ యొక్క వాలంటీర్లు గ్రామ సభలు, వార్డు సభలలో పాల్గొనే విధంగా కూడా దీన్ని చర్చించాలని చెప్పేసి నిర్ణయం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ప్రస్తుతం మన telangana రాష్ట్రంలో కానీ మిగతా భారతదేశంలో ఉన్నటువంటి మిగతా రాష్ట్రాలలో స్థానిక సంస్థల విషయానికి వచ్చేసరికి ఇప్పుడు ఈ స్థానిక సంస్థలు కావచ్చు, మున్సిపాలిటీ ఎలక్షన్లల్లో గ్రామీణ స్థాయి, పట్టణ స్థాయి, కింది స్థాయి కార్యకర్తలను వారి యొక్క నాయకత్వాన్ని బలపరచడానికి కొన్ని సమావేశాలు, కొన్ని కార్యక్రమాలను తీసుకోవడం జరిగింది. ప్రతి మండలానికి కొత్తగా ఎదుగుతున్న నాయకులను గుర్తించాలి. జెడ్పీటీసీ, ఎంపీటీసీ, ఎంపీపీ, సర్పంచులు, వార్డు సభ్యుల వంటి నాయకులను సమగ్ర ప్రాతినిధ్యాన్ని నిర్మించడం కోసం కృషి చేయాలి. అదేవిధంగా RGPRS కార్యకలాపాలు ఏదైతే జరుగుతున్నాయో అక్కడ పార్టీకి మరియు ప్రజా ప్రతినిధులకు అనుసంధానంగా వారధిగా ఈ యొక్క సంస్థ యొక్క ప్రతినిధులు పనిచేయాలని చెప్పేసి ఈ యొక్క సంస్థ యొక్క ఉద్దేశం. అదేవిధంగా మీ ప్రాంతంలో ఎక్కడైతే RGPRS network నిర్మాణంలో లోకల్గా ఉన్నటువంటి సోషల్ మీడియా కార్యకర్తలు చురుకుగా పాల్గొనేటట్టు మనం వారిని పార్టిసిపేట్ చేయాలి. మీ మండలంలో లేదా నియోజకవర్గంలో సమాన భావాలు కలిగినటువంటి గ్రామీణ నాయకులను వెలికి తీసి ఈరోజు ముందుకు నడిపించే బాధ్యత కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. దాంతో పాటు పార్టీ పరంగానే కాకుండా స్థానిక సమస్యలు మరియు అక్కడ ఉన్నటువంటి గ్రామీణ ప్రజల యొక్క బాధను పాలు పంచుకోవడంలో కూడా జాతీయ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో వారి యొక్క గొంతుకను వినిపించే విధంగా కూడా ప్రోత్సహించడానికి ఈ RGPRS ను ఒక వేదికగా చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా విలువలు, సేవ, శక్తివంత ఆధారంగా ఉన్న నాయకత్వ మోడల్ని మనం నిర్మించుకోవాలి. RGPRS అంటే కేవలం ఒక వేదిక కాదు, it is a mission of restore the power of the people అని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాను.